కార్తీ నటించిన సూపర్ హిట్ సినిమా సర్దార్కి సీక్వెల్గా తెరకెక్కుతున్న సర్దార్ 2 చిత్రం షూటింగ్ ఇటీవలే పూర్తయింది. కార్తీ మళ్లీ డ్యూయల్ రోల్లో నటించారు. ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. సర్దార్ సీక్వెల్ సర్దార్ 2 షూటింగ్ సమాప్తం అయింది. హీరో కార్తీ, దర్శకుడు పిఎస్ మిత్రన్ కాంబినేషన్లో రూపొందిన స్పై యాక్షన్ డ్రామా సర్దార్. 2022 అక్టోబరులో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. తాజాగా కార్తీ, పిఎస్ మిత్రన్ కాంబినేషన్లోనే సర్దార్ సినిమాకు సీక్వెల్గా సర్దార్ 2 రానుంది. ఈ సీక్వెల్ చిత్రీకరణ పూర్తయినట్లుగా మేకర్స్ వెల్లడించారు. కార్తీ టైటిల్ రోల్లో నటించిన ఈ చిత్రంలో మాళవికా మోహనన్, ఆషికా రంగనాథ్, రజీషా విజయన్ హీరోయిన్లుగా నటించగా, ఎస్జే సూర్య పవర్ఫుల్ పాత్రలో నటించారు. ప్రిన్స్ పిక్చర్స్ పతాకంపై ఎస్. లక్ష్మణ్ కుమార్ ఈ సినిమాను నిర్మించారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. త్వరలోనే ఇతర వివరాలను వెల్లడిస్తాం అని చిత్ర యూనిట్ పేర్కొంది. ఇక సర్దార్ సినిమాలో తండ్రీకొడుకులుగా కార్తీ ద్విపాత్రాభినయం చేశారు. సీక్వెల్లోనూ ద్విపాత్రాభినయం చేసినట్లుగా తెలుస్తోంది. ఈ చిత్రానికి సంగీతం యువన్ శంకర్ రాజా. సర్దార్ 2 చిత్రం షూటింగ్ పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించనున్నారు. కార్తీ డ్యూయల్ రోల్ అభిమానులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.